Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు కానీ మా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అలాంటి వీడియోస్ పెడతాను. మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారనమాట. ఆ టేబుల్ మీద బుక్స్, టెడ్డీస్ చాలా వేసి గందరగోళంగా ఉండిద్ది. ఈరోజు అమ్మాయి వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత టిఫిన్ చేసి తర్వాత ఇంకా ఇదంతా తీసేద్దాము, బాగు చేద్దామని చెప్పేసి ఆ బుక్స్ అన్నీ తీస్తున్నాను. మా వాళ్ళు ప్రతిదీ కూడా అక్కడే వేస్తారు తీసుకొచ్చి. టెడ్డీస్, ఆడుకునే బొమ్మలు అన్నీ కూడా ఆ టేబుల్ మీదే వేస్తారు. ఒక్కోసారి అయితే స్కూల్ నుంచి వచ్చాక ఐడి కార్డ్స్, బెల్టులు కూడా వేస్తారు. స్కూల్కి వెళ్ళే టైంలో ఇంక వెతుక్కోవడం వల్ల కొంచెం లేట్ అయ్యిద్ది. వీటిలో వచ్చేసి వాళ్ళ నాన్న బుక్స్ ఉన్నాయి, ప్లస్ గీతు లాస్ట్ ఇయర్ ఉన్నాయి, వాళ్ళు రఫ్గా వాడుకునే ఉన్నాయి. రిషి మళ్ళీ అప్పుడప్పుడు కావాలని నోట్ బుక్స్ కావాలి అని చెప్పేసి గొడవ చేసి కొనిచ్చుకొని ఎలా అంటే అలా రాసి పెట్టిద్ది అనమాట. ఆ బుక్స్ ఉన్నాయి, పనికి రానివి ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి అసలుకి. ఈ బుక్స్ అన్నిటిలో పనికి రానివి పక్కన పెట్టేసి, పనికొచ్చేవి అంటే వాళ్ళకి ఈ సంవత్సరం సంబంధించినవి పక్కన పెట్టేసి ఇంకంతా నీట్గా పెట్టడం ఈరోజు టాస్క్ అనమాట. అసలు టైం ఎంత అయిందో ఏంటో అది కూడా అర్థం కాలేదు. అసలుకి ఎన్ని బుక్స్ ఉన్నాయి అసలుకి. ప్లస్ ఆ టేబుల్ నిండా ఒకటే దుమ్ము అనమాట. చాలా రోజుల నుంచి వీళ్ళు బుక్స్ అలానే వేసి తీయకుండా ఉండేసరికి ఆ టేబుల్ మీద అంతా దుమ్ము బూజు తెగుందనమాట. అదంతా క్లీన్ చేసి నీట్గా పెట్టేసరికి నాకు ఆఫ్టర్నూన్ అయ్యిందనమాట. 1 వరకు అయ్యింది. అంటే మధ్యలో కొంచెం కొంచెం బ్రేక్ ఇస్తున్నాను అనమాట. అంత అన్నీ చేయలేను కదా, ఇంకా అందుకని చెప్పేసి కొంచెం బ్రేక్ తీసుకొని ఇంకో పని చేసుకోవడం అలా చేశానమాట. అంతను ఈ పనే కాకుండా టెడ్డీస్ కూడా ఉన్నాయి అనమాట. గీతు 5th క్లాస్లో ఉన్నప్పుడు నవోదయకి అప్లై చేసిందనమాట. అప్పుడు చదువుకోవడానికి బుక్స్ కొనింది. ఎగ్జామ్ ఏందో సంక్రాంతి హాలిడేస్కి మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళింది. అక్కడి నుంచి వచ్చి ఊరికి రాసిందనమాట. ఇంకా ఆ మార్క్స్ ఎన్ని వచ్చినాయి ఏవి కూడా ఇంకా చూసుకోలేదు. ఈ బుక్స్ సర్దుతూ ఇంకా దీని మీదవన్నీ తీసాను కదా, ఇంకా కబ్బోర్డ్లో పెట్టాలని అన్నీ తీసి సర్దుతున్నాను అనమాట. కబ్బోర్డ్లో పెట్టేటప్పుడు నా బుక్స్ కూడా ఉన్నాయన్నమాట. ఆ బుక్స్ని నేను దాదాపుగా మా పెళ్ళైనప్పటి నుంచి అలా కాపాడుకుంటా వస్తున్నాను. ఏదో సాధిద్దాము, ఏదో చేద్దామని చెప్పేసి మనం ఫీల్ అవుతాం, కానీ ఏదైనా కానీ మనకి రాసి పెట్టుంటేనే జరిగిద్ది. మనకి రాసి పెట్టకుండా మనకి లక్ కూడా ఉండాలన్నమాట. మనం అనుకుంటే ఏది జరగదు.
మనం ఏమన్నా చేయాలనుకున్నా కానీ మనకి పెళ్ళి కాకముందే ఏదైనా చేయగలం కానీ పర్టికులర్గా జాబ్ చేయాలంటే మాత్రం పెళ్ళికి ముందే సెటిల్ అయ్యి ఉండాలి. పెళ్ళైన తర్వాత అంటే మాత్రం అది అస్సలకి జరగని పని అనమాట. పెళ్ళయింది అంతవరకు ఓకే, కానీ మళ్ళీ పిల్లలు పుట్టాక ఉండిద్ది అసలుకి వాళ్ళని చూసుకోవడమే సరిపోయిద్ది అనమాట. నాకైతే పిల్లలు పుట్టిన తర్వాత గీతు టైంలో కూడా చదువుకున్నాను పర్లేదు, కానీ మా రిషి పుట్టిన తర్వాత ఇంకా కుదరలేదనమాట. ఇంకా చదువుకోవాలని మనకి లోపల ఉన్నా కానీ ఇంకా మనం చదవలేమన్నమాట. మనం బుక్ ముందు పెట్టుకొని ఉన్నా కానీ అమ్మాయి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎటన్నా వెళ్ళిపోతుందేమో అలాగని చెప్పేసి రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి బ్రెయిన్లోకి. అలాగుండిద్ది పెళ్ళై పిల్లలు పుట్టాక. మా పెళ్ళికి ముందైతే నేను గ్రూప్ 4 ఎగ్జామ్ ఒక్కటే రాశాను. మా పెళ్ళైన తర్వాత గ్రూప్ 2 రాశాను, కొంచెంలో మిస్ అయిపోయింది. కానీ ఇంకా గ్రూప్ 2 మీద అసలుకి గవర్నమెంట్ జాబ్ చెయ్యాలనుకున్నా కానీ అది చాలా కష్టం ప్రజెంట్ అయితే. అసలుకి నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చిద్దో తెలియదు, ఎప్పుడు ఎగ్జామ్ పెడతాడో తెలియదు. తీరా ఎగ్జామ్ డేట్ దగ్గరికి వచ్చేసరికి ఏదో ఒక ధర్నాలు బందులు స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. ఇంక ఇలానే జరుగుతూ ఉంది. ఒకవేళ రిజల్ట్స్ వస్తే మాత్రం మళ్ళీ కోర్టు కేసులు, ఇంక ఇలానే ఉండిద్ది. ఇంకా అందుకని చెప్పేసి నాకు ఇంట్రెస్ట్ కూడా పోయింది చదువుకోవాలి అని చెప్పేసి. ఇంకా మనకైతే పెళ్ళై పిల్లలు పుట్టాక ఇంకా రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇంకా సో అది కుదరదు. ఇంకా పిల్లలు పెద్దోళ్ళు అయ్యి అంటే ఒక 5th క్లాస్కి వచ్చాకైతే ఇంకా అప్పుడేమైనా ట్రై చేయొచ్చేమో కానీ మనకి ఇంట్రెస్ట్ ఉంటే, అంటే పిల్లలు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటా మనతో సంబంధం లేకుండా ఉంటారు కదా, అలాంటి టైంలో అయితే ఏమన్నా ట్రై చేయొచ్చేమో కానీ ఇంకా నాకైతే ఇంట్రెస్ట్ పోయిందనమాట. ఈరోజైతే ఇంకా బుక్స్ సర్దుతుంటే అనిపించింది నాకైతే, అసలుకి ఇంత చదువు చదువుకొని మనము ఊరుకున్నాము అని చెప్పేసి. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక జాబ్ చేస్తానే ఉన్నారు. అంటే దాదాపుగా మా డిగ్రీ అయిపోయింది, అకాడమిక్ ఇయర్స్ వచ్చేసి 2006 to 9 అనమాట మా డిగ్రీ అయిపోయింది. నెక్స్ట్ బీఈడి అనమాట. కానీ ఏం ఉపయోగం లేకుండా ఉందన్నమాట నాకైతే మాత్రం. ఆ బుక్స్ని చూస్తుంటే అసలుకి ఏదోలా అనిపించింది నాకైతే. దాదాపుగా 11 ఇయర్స్ నుంచి ఆ బుక్స్ని అలాగే ఉంచాను, కాపాడుకుంటా వస్తున్నాను. కానీ ఏం చెయ్యాలో ఏంటో ఏం అర్థం కావటం లేదు అసలుకి. ఆ బుక్స్ని చూస్తుంటే ఎందుకో చాలా బాధగా అనిపించింది అనమాట. ఆ బుక్స్ అన్నీ చూస్తుంటే మాత్రము, సర్టిఫికేట్స్ అన్నీ చూస్తుంటే చదువుకొని ఇంట్లో ఊరుకుంటున్నాము అని చెప్పేసి అలా అదొక ఫీలింగ్ వచ్చేసింది అనమాట నాకైతే మాత్రము. ఇప్పుడు గవర్నమెంట్ జాబ్స్ సాధించడం అంటే మామూలు విషయం కాదు. అసలుకి కాంపిటీషన్ కూడా మామూలుగా లేదు. అసలుకి కాంపిటీషను ప్లస్ ఆ క్వశ్చన్స్ ఇచ్చే తీరు కూడా చాలా మారిందనమాట.
అప్పట్లో క్వశ్చన్స్ అయితే ఎలాగ ఇచ్చేదంటే, అంటే బిట్సే కదా ఉండేది. ఆ బిట్స్ని కొంచెము మనకు తెలిసిన విషయాన్ని కొంచెం ఇండైరెక్ట్గా అడిగినట్టు అడిగేదనమాట. మనం కొంచెం ఆన్సర్ గెస్ చేయగలం అనమాట. కానీ ఇప్పుడు అంతా కరెంట్ రిలేటెడ్గా ఉంది. ఇప్పుడు పరిస్థితులని దృష్టిలో పెట్టుకొని ఇస్తున్నాడు. సో అది మన నాలెడ్జ్కి అంత అందదేమోనని చెప్పేసి నాకు అనిపించింది అనమాట. జీకే అనేది చాలా తక్కువ నాకైతే. సో ఇంక అందుకని చెప్పేసి అలా అనిపించింది. కానీ చాలా కష్టం ఇప్పుడైతే గవర్నమెంట్ జాబ్ కొట్టడం అనేది. దాదాపుగా ఎన్ని సంవత్సరాల నుంచో డిఎస్సి, ఈ ఏపీపీఎస్సి ఎగ్జామ్స్ కోసము ఎదురు చూస్తూ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు చాలామంది ఉండుంటారు. వాళ్ళందరూ పాపం ఎలా చేస్తున్నారో ఏమో అని చెప్పేసి ఇంకా అలా అనిపించింది నాకైతే. మనమైతే లేడీస్ కాబట్టి పెళ్ళయ్యాక పెద్దగా అనుకోము జాబ్ తప్పనిసరిగా ఉండాలి అని చెప్పేసి. అదే జెంట్స్కి అయితే మాత్రం జాబ్ తప్పనిసరిగా ఉండాలి కదా. ఇంకా అదీగాక జెంట్స్కి మ్యారేజ్ కావాలంటే ఫస్ట్ జాబ్ ఉందా లేదా అని చూస్తున్నారనమాట. గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అని చెప్పేసి ఆ జాబ్ గురించి ఆలోచిస్తా కూర్చుంటే ఈ రోజుల్లో అదే రావాలి అని చెప్పేసి మనకి అదే ఫీలింగ్తో ఉంటే మాత్రం ఈ రోజుల్లో అస్సలు జరగదు. నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు ప్రస్తుతానికైతే. అంటే చాలా సంవత్సరాల నుంచి అంతేను కదా జరుగుతుంది. నోటిఫికేషన్ ఎప్పుడో ఇస్తాడనమాట, ఎలక్షన్స్ రాబోయే ముందు ఇస్తాడు. ఇంకా మళ్ళీ గవర్నమెంట్ ఉన్న గవర్నమెంట్ వచ్చిద్దో వేరే గవర్నమెంట్ వచ్చిద్దో తెలియదు. ఆ గవర్నమెంట్ క్యాన్సిల్ చేయొచ్చు ఎగ్జామ్ని. సో ఎన్నో ఉంటాయి అన్నమాట ఏపీపీఎస్సికి ముఖ్యంగా. ఇంకా నాకైతే అందుకని చెప్పేసి ఇంట్రెస్ట్ పోయింది. మీలో ఎంతమంది ఇలా జాబ్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. సో జాబ్స్ కోసం ఎదురు చూడకుండా, అంటే గవర్నమెంట్ జాబ్స్ కోసం వెయిట్ చేయకుండా ఏదో ఒక దాంట్లో సెటిల్ అయితే అప్పుడు మనకున్న ఇష్టాన్ని బట్టి ప్రిపేర్ అవ్వచ్చు. నోటిఫికేషన్ వస్తే, ఇంకా రాకపోతే అదే వేరే విషయం అనమాట. సో గవర్నమెంట్ జాబ్ మీద మాత్రం డిపెండ్ అవ్వకూడదు ఎప్పుడు కూడా అని నా ఫీలింగ్ అనమాట. ఇంకా బుక్స్ అన్నీ సర్దేసుకున్న తర్వాత నేను ఇంకా ఈ టేబుల్ని క్లీన్ చేసేసి ఒక బెడ్షీట్ ఉంటే వేసాను అనమాట. ప్లాస్టిక్ కవర్ ఏం లేదు, అది ఉంటే వేద్దాం అనుకున్నాను, కానీ ఇంక ఈ బెడ్షీట్ వేసాను. ఎలా ఉంది ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. మీకు కానీ మా వీడియోస్ నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి మన వీడియోస్ని షేర్ కూడా చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా మన వీడియోస్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. రేపు మరో వీడియోతో కలుసుకుందాము. Bye friends, thanks for watching.